కోపం మిమ్మల్ని మీకు దూరం చేసి మీ మానసిక ప్రశాంతతను మరింత దూరం చేస్తుంది. మీకు జీవితం అందించే రుచేంటో మీరు తెలుసుకోకుండా సదా అడ్డుపడుతూనే ఉంటుంది. అసలు కోపం ఎందుకు వస్తుందో తెలుసా? మీరు కోరుకున్నది ఇతరులు చేయనప్పుడు. వారు మీ మాటే వినాలి, మీరు చెప్పిందే చేయాలి. అందరూ మీ కలే కనాలనుకుంటే, మీకిష్టం వచ్చినట్లు ఉండాలనుకుంటే అది నిరంకుశత్వం కాదా? ఎవరెవరి ఇష్టాలు వారుకుంటాయి, అది గమనించుకోవాలి మనం. మితిమీరిన కోపం మిమ్మల్ని చివరికి పిచ్చివారిని చేస్తుంది, జాగ్రత్త. మీరు కోపాన్ని కేవలం మీ కింద ఉన్న వారిపై, మీ ఇంట్లో వాళ్ళపై మాత్రమే చూపించగలరు. ఎందుకంటే మీకంటే వారు కింద స్థాయిలో ఉన్నారు కాబట్టి. మీకంటే పై స్థాయిలో ఉన్నవారిపై మీకు ఎప్పుడూ కోపం కలగదు. వాళ్ళపై మీకు కలిగేది ఉక్రోషం. మితిమీరిన కోపం బంధాలను, అనుబంధాలను నాశనం చేస్తుంది. మీ మిత్రులను మీ నుండి దూరం చేస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, ఎందుకంత కోపం, ఎందుకంత ఆవేశం? మీరు ఎదుటి వారిపై చూపించిన కోపాన్నే మరలా బయటివారు మీపై చూపిస్తే చాలా బాధపడతారు కదా. వీలైతే వారిపై తిరిగి కోప్పడతారు కూడా. మీ క్రింది వారు కూడా అలా బాధపడరని ఎందుకు ఆలోచించరు? మీ కోపంతో మిమ్మల్ని మీరు దహించుకుంటూ ఎదుటివారి సంతోషాన్ని ఎందుకు కాల్చేస్తారు? కోపం ఉండాలి, కోపం రావాలి. అది సరైన సమయంలో సరైన వ్యక్తుల మీద చూపించాలి. అప్పుడే అది రోగానికి మంచి మందులా పనిచేస్తుంది. అప్పుడే మీకు సమాజంలో ఎనలేని గౌరవం పెరుగుతుంది. చీటికి మాటికి కోపం చూపించావో నువ్వు చక్కదిద్దాలనుకునే పరిస్థితులు మరింత దారుణంగా తయారవుతాయి, జాగ్రత్త. నీపై తిరుగుబాటుగా మారుతాయి, గుర్తుంచుకో. ఆ రోజు రాకుండా నీ ఆత్మగౌరవాన్ని కాపాడుకో, నీ వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకో. చివరిగా మనిషన్నవాడికి ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమయంలో కోపం వస్తుంది. అది పదే పదే వస్తుంటే ప్రమాదమే. పదే పదే కోపం తెచ్చుకోకండి. కోపం వచ్చినట్లు నటించండి చాలు. మీరు అనుకున్న పనులన్నీ చక్కబడతాయి, బంధాలు మరింత బాగుపడతాయి. జై హింద్.